అయినా వచ్చిన వాళ్ళకి అవమానం కదా పొద్దున్న.
లేకపోతే వ్యాపారగాడు ఈరోజు ఇట్లా అడ్డం కట్టి చెప్పోలే.
ఆ, అడ్డం కట్టియాలి, గాలి ఎక్కువ పెడతాను స్వామి. ఓ బారి.
ఇప్పుడు వేసేసినారా? ఇది నిన్న కొనిండేటివా?
శ్రీరాః మఖ్యయజంతమయాని హవ్యాగో సత్యామనసో వేనస్తు శ్రీ సోమానికాం దేవీ
మధ్యకి పోదురా, ఇటు ఇటు పో.
వద్దు, ఇక్కడ ఉంటా, ఇక్కడ కూర్చుంటాను.
ధారాణా పాపాన్.
ఈ గుడికాడ గుడిలో ఉండవు కదా? ఆ? ఆడికి పోయినావా? ఇక్కడికి వచ్చావే.
నీచస్థాన కానీ రాశి నక్షత్రం ఏదైనా సరే, ఏదైనా ఉచ్చస్థానం కానీ నీచస్థానం కానీ గ్రహాలంతా కూడా బాగా అనుకూలంగా ఉండాలి. పూర్వజన్మలో కానీ ప్రస్తుత జన్మలో కానీ భవిష్యత్తులో కానీ ఈ యొక్క శరీరంతో కానీ వాక్కుతో కానీ మానసిక మనస్సుతో కానీ ఏవైనా సరే పాపాలు తెలుసో తెలియక చేసిన పాపాలను విశ్వక్సేనారాధన ఏ కార్యక్రమం చేపట్టినా ముందు విశ్వక్సేనుడు యొక్క ఆరాధన చేసి తర్వాత వాసుదేవ పుణ్యాహవాచనం జరుగుతుంది. విశ్వక్సేనుడి యొక్క భార్య పేరు సూత్రవతి. ఏం పేరు? విశ్వక్సేనుడి యొక్క భార్య పేరు సూత్రవతి. అందుకని సూత్రవతి సమేత విశ్వక్సేనాయ నమః అని స్వామిని ఆవాహనం చేసి ధ్యాన ఆవాహనాలు షోడశోపచార పూజలంతా కూడా చేశాం. కాబట్టి ఇప్పుడు వాసుదేవ పుణ్యాహవాచనం జరుగుతుంది. పుణ్యాహవాచనం అంటే పుణ్యమైనటువంటి వాక్కులను ఏదైతే చెప్తుందో అదే పుణ్యాహవాచనం అంటారు. ఈ పుణ్యాహవాచనంలో విజయవల్లి సమేత సుదర్శన స్వామిని ఆవాహనం చేయడం జరుగుతుంది. ఓం సౌదర్శన్యజ్ఞహానాని శివితి బాహ్యా బాహ్యా.
లేకపోతే ఏదైనా మీకు ఇస్తాడు, చేస్తాడు, మీకంటే ఒక అభిమానం గౌరవం ఉందంటే వాడి దగ్గరికి వెళ్తారా? వాడు ఇవ్వని వాడి దగ్గరికి వెళ్తారా? ఇచ్చేవాడి దగ్గరికి? ఇచ్చేవాడి దగ్గరికి, మంచి వాడి దగ్గరికి వెళ్తారు. కాబట్టి ఇది కూడా అంతే. భగవంతుడి యొక్క సేవా కార్యక్రమాలు చేసేటప్పుడు భక్తితో శ్రద్ధతో మనం చేస్తూ ఆ యొక్క మన దగ్గర నాలుగు రూపాయలు ఉన్న స్వామి ఇదంతా నీ యొక్క అనుగ్రహం వల్ల సంపాదించాను కాబట్టి నీకే అర్పిస్తున్నాను అన్న భావంతో చేస్తే ఇక్కడ కూడా భగవంతుడే చేస్తున్నాడు, భగవంతుడే చేయిస్తున్నాడు, భగవంతుడే చేయించుకుంటున్నాడు. అన్నీ కూడా ఆయనే, కర్త కర్మ క్రియ అంతా ఆయనే. మరి మనమంతా దేనుకున్నామంటే నిమిత్త మాత్రము అనే భావంతో చేయాలి ఇది. కాబట్టి తర్వాత కార్యక్రమాలు రక్షాబంధనం జరుగుతుంది, యజ్ఞోపవీత ధారణం జరుగుతుంది. మీకు రక్షాబంధనం అంటే ఈ యొక్క స్వామికి అమ్మవార్లకు కూడా రక్షాబంధనం సమర్పించి సర్వకాల సర్వావస్థల యందు మమ్మల్ని కాపాడు స్వామి, కాపాడు తల్లి అని అమ్మవారిని స్వామివారిని మనం ప్రార్థన చేస్తాం. మనకు మంచి ఏమిటో చెడు చెడేమిటో తెలిసినా కూడా చెయ్యలేదు.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యో ఓం విశ్వేత్తాది ఇంద్రస్తోమేన మధ్యరథేన మధ్యమిదోమాతేన సగరేణ రక్ష విపరేతనా
అందరికీ కూడా వచ్చేటువంటి కార్యక్రమం యజ్ఞోపవీత ధారణం. రక్షణాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ శ్రీ లక్ష్మీ నృసింహస్వామినే వరాయ. స్వామి సకల శాస్త్రాలన్నీ కూడా తెలిసినటువంటి వాడు, సకల శాస్త్ర పారంగతుడు. అలాగే సృష్టికి స్థితికి సంహారానికి అన్నిటికీ కూడా తానైనటువంటి వాడు, అటువంటి పరమాత్ముడు అని చెప్పి చెప్తూ ఉన్నారు. అంటే మంచి వాళ్ళను రక్షిస్తూ ఉంటాడు, చెడ్డ వాళ్ళను బాగా శిక్షిస్తూ ఉంటాడు. అందుకే ఏం చేస్తాం అంటే భగవంతుడిని ఎవరు అయితే ఉపాసిస్తారో అటువంటి వాళ్ళ యొక్క యోగక్షేమాలన్నీ కూడా భగవంతుడే చూసుకుంటానని సాక్షాత్తు భగవంతుడే చెప్పాడు. కాబట్టి ఎవరైతే భగవంతుడు చెప్పినటువంటి మాటను నమ్మి దృఢమైనటువంటి విశ్వాసం కలిగి భగవంతుడిని స్మరిస్తూ ఉంటారో ఆ అప్పుడు ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా మనల్ని కాపాడుతూనే ఉంటాడు. ప్రహ్లాదుల వారిని సర్వకాల సర్వావస్థల యందు కాపాడింది కూడా ఆ యొక్క లక్ష్మీ నృసింహస్వామి వారే. ఆ స్వామి వారు సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టంగుళం తత్వస్యేషానః యదన్నేనాధిరోహతి ఏతావానస్య మహిమా తదోధ్యాయాగస్య పూరుషః పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివే త్రిపౌదైః పురుషః పాదోస్యేహ భవాత్ పునః విశ్వం యత్పురామతో సాధనానసనే అభి విరాజో అధిపూరుషః విరాజో అత్యరిక్షిత పశ్చాద్భో పురః. శ్రీలక్ష్మీ నరసింహస్వామినః సావధాన. శ్రీకాంత గుణకుంభం గుణానాం స్వామినః సావధాన. బ్రహ్మాజలే మందిరే వైకుంఠే కనకాజలే యదుగిరౌ నారాయణాఖ్యాచలే లోకాలోకమహాజలో జనిషధౌ పుణ్యాజలే స్వాశ్రయః పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీ నృసింహస్వామినః సావధాన.
నాకేలే నీళ్ళు అడిగి.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణరక్తుష్టాయ ధీమహి తన్నో. స్వామి ఇచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. అశ్వమేధయాగం చేసిన ఫలితం వస్తుంది. అలాగే మీ యొక్క కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో దశపూర్వేషాం ముందు వాళ్ళంతా కూడా పది తరాలు అటు పూర్వేషాం ముందున్నటువంటి కదా అశ్వమేధయాగం చేసినటువంటి ఫలితం వస్తుంది. అశ్వమేధయాగం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో అటువంటి ఫలితం వస్తుంది. కలియుగంలో అశ్వమేధయాగం చేయాలంటే శాస్త్రం ఒప్పుకోలేదు. ఎందుకంటే ఆ కృతయుగంలో కానీ త్రేతాయుగంలో కానీ ఇటువంటి యుగాల్లో అశ్వమేధ యాగం ఉన్నది, కానీ కలియుగంలో లేదు. ఎందుకయ్యా అంటే కలియుగంలో అశ్వమేధ యాగం చెయ్యటానికి మనుషులు అర్హులు కాదు. మరి ఇప్పుడు మనకు మనుష్య జన్మ అనేటువంటిది ప్రాప్తించింది. ఇది ఊరికే ప్రాప్తించిందా? ఒక గుండాయన వస్తుంటాడు, డబ్బులు ఊరికే రావాలి. మరి మనకు మనిషి జన్మ వచ్చిందంటే ఊరికే వచ్చిందా? కేనాపి ఇదానీ మనుష్య జన్మ ప్రాప్తవతః. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే గాని మనిషిగా మనం పుట్టాం. ఎంతో జన్మల పుణ్యం ఉండి ఈరోజు మనుషులుగా పుట్టాం. మనిషిగా జీవించాలి, మనిషిగా బ్రతకాలి, మనిషిగా ధర్మాన్ని న్యాయాన్ని ఆచరిస్తూ ముందుకు వెళుతూ భగవద్ అనుగ్రహం పొంది మనం అందరం కూడా తరించాలి. ఇప్పుడు ఇక్కడ ఇంతమంది మనుషులు ఉన్నారు. ఇదే ఒక కుక్కను తీసుకొని వచ్చారనుకోండి, సపోజ్ ఆ కుక్క ఏమింటుంది, ఏం తెలుస్తుంది, దానికి ఏం తెలియదు, ఏదో ఉంటుంది, ఏదో ఈ స్వామి ఏదో వీడు ఏదో నాలాగే మొరుగుతున్నట్టున్నాడు, వీడు వీడేదో నేనేదో అరుస్తున్నాను అనుకుంటే వీడు నాకంటే బాగా అరుస్తున్నాడు ఒక మైకు పట్టుకొని అనుకుంటుంది. కాబట్టి ఈ జన్మలో మనుష్య జన్మ అనేది వచ్చింది, దాన్ని సార్థకం చేసుకోవాలి. కాబట్టి భగవంతుణ్ణి ఆశ్రయించడమే. భక్తిలో నియమాలు ఉంటాయండి. అందుకనేమంటాడు, లభ్యతే అనేన నియమ. ఏదైనా ఒక వ్రతం చేయాలంటే నియమ నిష్టలతోనే చేస్తేనే ఆ వ్రతం ఫలిస్తుంది. భక్తిలో కూడా అనేక నియమాలు చెప్పారు, కానీ ఒక్క శరణాగతిలో మాత్రం ఎటువంటిది చెప్పలేదు. నీవే తప్ప ఇతపరం వెరుగా అన్నారు. కాబట్టి మనం చేసే ప్రతి పని మంచి పని చేయాలి. చేసే ప్రతి మంచి పని కూడా భగవంతుడే ఇంకా సర్వము అంతా అని భావనతో చెయ్యాలి. అమ్మవారికి కానీ మీ యథాశక్తి ఏది ఇవ్వగలిగితే అది భక్తి శ్రద్ధలతో, ఇది భగవంతుడిదే, ఇది నాది కాదు అనే భావం కలిగి ఇవ్వండి. ఆ యొక్క స్వామి యొక్క అనుగ్రహం, అమ్మవార్ల యొక్క అనుగ్రహం పొందుదురుగాక.
నువ్వు కూడా.
అంటే ఇటు తిరుగు కొంచెం.
యన్మన్యమానస్తిరస్యగ్రాజ రథం వాశ్వా వాజినావహ
అయినా దీంట్లో ఉన్న ఆనందం దేంట్లో రాదు. చదువు చెప్పేదానికి దీని ఎంఆర్ఓ ఆఫీస్ ప్రశాంతత వేరు. పుణ్యం సుకృతం చేసుకుండాల పోయి.
ధర్మాణి ధారయన్ ఇంద్రస్య
అందుకే
అత్యంత ఆనుకూల్య ఫలప్రసాద సిద్ధిరస్తు. అశ్వత్థామా
ఎంత అదృష్టం ఉండాలో ఇది కూడా. రాదు.
పురాణ.
ఏయ్, ఎవరెవరికి? ఆ,
కింద పడకుండా చూడాలా, కింద పడకుండా చూడాలా, కింద పడకూడదు, కింద పడకూడదు.
పోయింది, ఎక్కడ పోయింది? ఆ, రెండు వచ్చింది.
వాళ్ళు పట్టుకుని
పట్టుకోలే.
మా ఇది తీసు.